Breaking news చూస్తున్నాం. ఎన్డీఏలో తెలుగుదేశం జనసేన చేరిక ఖరారైంది. బీజేపీతో పొత్తు కీలక దశకు చేరుకుంది. సీట్ల సర్దుబాటుపై మరో దఫా సమావేశం కానున్నారు. మళ్లీ బీజేపీ పెద్దలతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాసంలో కీలక చర్చలు జరిగాయి. దాదాపు 2 గంటలకు పైగా చర్చలు జరిగాయి. బీజేపీ 6 పార్లమెంటు స్థానాలు కోరుతున్నట్లు సమాచారం. అయితే బీజేపీ జనసేనలకు కలిపి 6 స్థానాలు ఇస్తామని చంద్రబాబు చెప్పినట్లు తెలుస్తోంది. అటు 25 లోక్సభ, 175 అసెంబ్లీ స్థానాల్లో మిత్రపక్షమైన జనసేనకు 3 లోక్సభ, 24 అసెంబ్లీ స్థానాలు ఇవ్వడానికి తెలుగుదేశం అంగీకరించింది. ఇప్పటికే తొలి జాబితా విడుదల చేశారు. మిగిలిన స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉన్నందున అందులో బీజేపీకి కేటాయించే సీట్ల అంశంపైనే కసరత్తు జరుగుతుంది. బీజేపీకి 4 ఎంపీ, 6 ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలని టీడీపీ యోచిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కేవలం సీట్ల సర్దుబాటుపైనే అధినాయకులు సమాలోచనలు చేసినట్లు తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కోటేశ్వర లైవ్ ద్వారా అందిస్తారు. గుడ్ మార్నింగ్ కోటేశ్వరరావు, చెప్పండి. ఇక ఇప్పుడు వచ్చిన వార్త ప్రకారం అయితే ఒకవైపు టీడీపీ జనసేన అయితే ఎన్డీఏలో చేరుతున్నట్లు తెలుస్తుంది. అలాగే బీజేపీతో కూడా పొత్తు కుదిరినట్టుగానే తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? ఒకవేళ పొత్తు కుదిరితే టీడీపీ ఎన్ని అసెంబ్లీ సీట్లు బీజేపీకి ఇవ్వనుంది, అలాగే పార్లమెంట్ సీట్లు కూడా?
శాలిని, గత రాత్రి జరిగినటువంటి కీలక భేటీ చూసుకుంటే మరి తెలుగుదేశం TDP BJP పొత్తు దాదాపుగా ఖరారైందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా రాష్ట్రంలో బీజేపీ మరి టీడీపీ జనసేన కూటమిలోకి రాబోతుంది, పొత్తులో ఉండబోతుందని కూడా గత కొంతకాలంగా ప్రచారం జరిగింది. దీనికి తగ్గట్టుగానే ఈ గత రాత్రి జరిగినటువంటి మరి అమిత్ షాతో కానీ జేపీ నడ్డాతో కానీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ దీనికి సంబంధించినటువంటి మరి ఒక నిర్ణయానికి అయితే రావడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. పొత్తు అయితే దాదాపుగా ఖరారైంది. అయితే సీట్లకు సంబంధించిన కానీ అభ్యర్థులకు సంబంధించినటువంటి చర్చ కానీ మరి ఈ జరగనున్న నేపథ్యంలో ఈ రోజు కూడా మరొక దఫా రెండవ దఫా మరి చర్చలు అయితే జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో ఈ రోజు జరిగేటువంటి సమావేశంలో పొత్తు మీద మరి మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మరి పొత్తులో భాగంగా జనసేనకి దాదాపు 24 సీట్లు, 3 పార్లమెంటు సీట్లు కేటాయించిన టీడీపీ మరి బీజేపీకి ఎన్ని కేటాయిస్తుంది ఏంటని కూడా ఒక చర్చ జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే బీజేపీకి టీడీపీ ఇచ్చే స్థానాలను మనం ఒకసారి పరిశీలిస్తే దాదాపుగా 9 నుంచి 13 స్థానాలు బీజేపీ అసెంబ్లీ సీట్లు అడుగుతుండగా పార్లమెంటు స్థానాలు అయితే 5 నుంచి 6 స్థానాలు ఇచ్చేందుకు కూడా టీడీపీ సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఖచ్చితంగా ఈసారి ఎక్కువ సీట్లలో బీజేపీ పోటీ చేయాలని భావిస్తున్న తరుణంలో మరికొన్ని సీట్లు అడిగే అవకాశం ఉన్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే రాత్రి జరిగినటువంటి ఈ భేటీలో సీట్లు పొత్తు అయితే ఖరారైంది, కానీ ఆ సీట్లకు సంబంధించినటువంటి విషయం కూడా ఇంకా ఖరారు కాలేనట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజు జరిగేటువంటి రెండో ఉదయం జరిగేటువంటి ఈ భేటీలో అధికారికంగా మరి పొత్తులకు సంబంధించినటువంటి అంశం ప్రకటించే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ దీనికి సంబంధించిన పర్యటనకు సంబంధించినటువంటి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా ఢిల్లీలోనే అందుబాటులో ఉండడంతో ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి పొత్తు కానీ అభ్యర్థుల అంశం కానీ ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పటికే అయితే బీజేపీ అడుగుతున్న స్థానాలను మనం ఒకసారి మరి పరిశీలన తీసుకుంటే విజయవాడ, రాజమండ్రి, మరి కాకినాడ కానీ ఇతర కొన్ని వైజాగ్ కానీ ఇటువంటి సంబంధించినటువంటి అంశాలలో కొద్దిగా కొంచెం తేడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని స్థానాలు అయితే జనసేనకు కేటాయించారు. జనసేనకు కేటాయించిన స్థానాల్లో కూడా బీజేపీ మరి కావాలి, మరి తమకు కూడా ఆ స్థానాలు కావాలని అడుగుతుందో కొంత ప్రతిష్టంభన నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. ఈ దీన్ని తొలగించేందుకు ఈ ముగ్గురు పార్టీ నాయకులు అయితే కూర్చొని మరి చర్చించే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఢిల్లీ వేదికగా జరిగేటువంటి ఈ సమావేశం ఒక కీలకమైన దశకు చేరుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు ముఖ్యంగా చూసుకుంటే బీజేపీ ఇప్పటికే 175 స్థానాలకు సంబంధించి 25 పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అంశాన్ని అయితే బీజేపీ అధిష్టానం ఇప్పటికే ఢిల్లీ ఒక జాబితాని అయితే పంపించింది. అయితే ఢిల్లీ పంపించినటువంటి జాబితాతో పాటు బీజేపీ ప్లాన్ బి కూడా రెడీ చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పొత్తులైతే ఎవరెవరు పోటీ చేయాలి, ఏ ఏ స్థానాలు తీసుకోవాలని కూడా ఇప్పటికే కొంత నిర్ణయానికి వచ్చారని కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగేటువంటి మరి కీలక నేతల భేటీ కూడా కొంత స్పష్టత రానుందని కూడా చెప్పుకోవచ్చు. శాలిని.
Thank you Koteswararao.